హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి దొండకాయ కూర అన్నమాట. చూడండి, అందులో కావాల్సినవి వెల్లుల్లి, చెక్క, ఇలాచీలు, పల్లీలు, పచ్చి కొబ్బరి, లేదన్నా ఎండు కొబ్బరి అయినా సరే, నేనైతే పచ్చి కొబ్బరి తీసుకుంటున్నా. కరివేపాకు, ఉల్లిగడ్డ, టమాటాలు తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇవన్నీ ఇవన్నీ వేయించుకోవాలన్నమాట. వెల్లుల్లి, చెక్క, కుడుక, పల్లీలు, ఇలాచీలు కలిపి, జీలకర్ర ఇట్లా అన్నీ కలిపి నేను వేయించుతాను. చూడండి, వేయిస్తా. హలో అండి, చూడండి జీలకర్ర వేస్తున్న, జీలకర్ర ఆవాలు, చెక్క, వెల్లుల్లి, రెండు మూడు ఇలాచీలు, పచ్చి కొబ్బరి, పల్లీలు, మూడు లవంగాలు, ఇలా టోటల్గా మంచిగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే అండి, నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. చూడండి, టోటల్గా అయితే మంచిగా వేగిపోయినవి. ఇవి పక్కకు తీసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. హలో అండి, సారీ ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను. చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు మిక్సీ బట్టాలన్నమాట. హలో అండి, చూడండి దొండకాయలు అయితే ఈ టైప్ కట్ చేసుకున్న పొడవుగా. చూడండి, ఇప్పుడు వీటిని నూనెలో గోలిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలా గోలించుకుంటే కర్రీ తొందరగా అవుతుంది అన్నమాట. ఉడకడానికి తొందరగా ఉంటుంది, లేకుంటే లేట్ అవుతుంది అన్నమాట. ఇది కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇవైతే కలర్కి అయితే వచ్చేసాయి అన్నమాట. వీటిని ఒక పక్కకు ప్లేట్లో తీసుకుంటారన్నమాట. చూడండి. హలో అండి, చూడండి ప్లేట్లు అయితే పక్కకు తీసుకున్న దొండకాయలు నేను ఇప్పుడు కర్రీ చేస్తాను. చూడండి. హలో అండి, నేనైతే వేరే బౌల్ పెట్టుకున్నాను, ఎందుకంటే అది ఉడకనీకి. చూడండి, ఆయిల్ అయితే వస్తున్నా. కొంచెం జీలకర్ర ఆవాలు తాలింపులు వేసుకోవాలి కొంచెం, ఇంతకుముందు వేసుకున్నాం కదా.
చిటపటలాడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, నెక్స్ట్ ఉల్లిపాయలు ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి ఈ కలర్కి వచ్చేదాకా. ఆల్రెడీ సాల్ట్ వేసినాం కాబట్టి తొందరగా మెత్తబడిపోతాయి. చూడండి కలర్కి వచ్చేస్తున్నాయి. కొంచెం అల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఇంతకుముందు అందులో మిక్సీ పట్టినాం కదా, వెల్లుల్లి వేయించి కొంచెం వేసాను అల్లం. చూడండి కలిపేస్తున్నాను అన్నమాట. చూడండి ఉల్లిగడ్డలు అయితే మొత్తం మంచి కలర్కి వచ్చేసాయి. నెక్స్ట్ పసుపు. చూడండి టోటల్గా అయితే మంచిగా కలర్కి వచ్చేసినాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి నేను ఇంతకుముందు వేయించాను కదా దొండకాయలు, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను కర్రీలో. తొందరగా అవుతుంది అన్నమాట. వేసుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూడండి చాలా కలర్ఫుల్గా కొడుతుంది, హోటల్లో రెసిపీ లాగా. కొద్దిసేపు మూత పెడదాం ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుకోవాలి. చూసారా ఎంత మెత్తబడిపోయింది దొండకాయ. చూడండి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూడండి చాలా కలర్ఫుల్గా పడుతుంది. మళ్ళీ కొంచెం మూత పెడతాం. హలో అండి, ఇంతకుముందు వేయించినవన్నీ మిక్సీ బట్టి పక్కకు పెట్టేసుకున్నాను అన్నమాట. చూడండి, ఇలా చట్నీ టైప్ అయిపోయింది అన్నమాట. చూడండి, అందులో వేయాలి ఇప్పుడు కర్రీలో, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఓకే అండి, మళ్ళీ ఒకసారి చూద్దాం ఎలా అయిందో. మధ్య మధ్యలో కలుపుకోవాలి ఇలా. చూడండి, దొండకాయ అన్నట్టు మెత్తబడిపోయింది టోటల్గా. చూడండి, టోటల్గా అయితే మెత్తబడిపోయినాయండి. హలో అండి, చూసారా నేను మిక్సీ పట్టుకున్నా చెప్పాను కదా, చెక్క, వెల్లుల్లి, ఇవన్నీ పల్లీలు గిట్లా ఇవన్నీ ఇందులో పోస్తున్నాను చూడండి. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎలా అయిపోయిందో కర్రీ, స్మెల్ అయితే అదిరిపోయింది. కొద్దిసేపు మూత పెడతాం. హలో అండి, చూద్దామండి. టోటల్గా అయితే అయిపోయింది చూడండి. నెక్స్ట్ కారం వేస్తా. చూడండి, కారం అయితే వేసాను. కొద్దిసేపు మూత పెడదాము. హలో అండి, చూద్దాం ఎలా అయిందో. వావ్, చూడండి ఆయిల్ అంతా అలా పైకి వచ్చేసిందో. చూడండి ఎలా అయిందో కర్రీ అయితే, చాలా స్మెల్ అయితే అదిరిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది అన్నమాట. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. హోటల్ రెసిపీ లాగా చూడండి, ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఓకే అండి, లాస్ట్ అయితే కళ్యమాకు. చూడండి, లాస్ట్ అయితే కళ్యమాకు వేసాను. ఓకే అండి, ఈరోజు మా కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ. చూడండి ఎలా ఉందో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట, ఈజీగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది.
ఓకే అండి, బాయ్. మరి మా కర్రీ అయితే దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, హోటల్లో రెసిపీ లాగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. Okay friends, bye.